Welcome to MG9 News. వెనుకబడిన ప్రాంతమైన కోసిగిలో వలసల పరంపర కొనసాగుతుంది. కర్నూలు జిల్లా కోసిగి మండలం దుద్ది గ్రామంలో ఒక వాహనంతో నిన్న ప్రారంభమైన వలసలు బండి నేడు కోసిగిలో రెండు వాహనాలకు చేరుకుంది. కోసిగిలోని బల్లెలగోరి రెండవ వార్డుకు చెందిన 20 కుటుంబాలు కర్ణాటక రాష్ట్రంలోని గబ్బూర్ ప్రాంతానికి మిరప పొలాల్లో కూలీలుగా మారడానికి వలసదారులు పట్టాయి. వారం రోజుల క్రితమే తెలంగాణలో వలస ముగించుకుని తమ సొంత గ్రామాలకు చేరుకున్న కోసిగి ప్రజలు మళ్లీ వలస బండి ఎక్కారు. గత సంవత్సరం వలస వెళ్లిన వారిలో తమ తోటి సభ్యులు వలస వెళ్లిన ప్రాంతంలో కొందరు అనారోగ్య పాలై, మరికొందరు దారిలో యాక్సిడెంట్ల పాలై ప్రాణాలు కోల్పోయినప్పటికీ దేవునిపై భారం వేసి ప్రాణాలను ఫనంగా పెట్టి బతుకు జీవుడా అంటూ వలస వాహనాలను ఎక్కుతున్నారు. సొంత గ్రామంలో మాత్రం ముసలి వారిని అనాథలుగా వదిలి వెళ్లాల్సిన పరిస్థితిని తలుచుకుని బరువైన గుండెతో కుటుంబ బాధ్యతలను తలపై మోసుకుని కన్నీటితో కదులుతున్నారు వలసదారులు. అభం శుభం తెలియని చిన్నారులు సైతం చేసేదేమీ లేక తల్లిదండ్రుల వెంట కూలీలుగా మారడానికి వెళ్తున్నారు. నేటి బాలలే రేపటి పౌరులని ఊదరగొట్టే ప్రభుత్వాలు మాత్రం ఆ బాలలను కూలీలుగా మారనిస్తున్నాయి. ప్రభుత్వాలు చూపించే ఉపాధి పని వల్ల తమకు ఎటువంటి ప్రయోజనం లేదని, తమలో కొంతమంది పేర్లు ఇంకా ఉపాధి హామీలు లేవని, తమకు వలస తప్ప వేరే దారి లేదంటూ 10 మందికి భోజనం పెట్టే రైతు వలస ప్రాంతాల్లో డేరాలు వేసుకుని జీవనం సాగించాల్సి వస్తుందని బరువెక్కిన గుండెతో కోసిగి వాసి చింతలగానే ఈరన్న చెప్పే మాటలు కలిచివేస్తున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వాలు వలసలు అరికట్టి సొంత గ్రామంలోనే జీవనోపాధి కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. MG9 news Kosigi reporter Satish.
గొబ్బరు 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 కన్నా పోయేది.
ఉపాధి పనులు ఉన్నాయి కదా, ఉపాధి హామీ పనులు. ఇక్కడ ఉపాధి పని హామీ ఉన్నాయి కదా.
ఎవరు లేవు మాకు. యాడ్ చేసే రాయ ఎక్కించుకుంటే అంటే ఎక్కించుకున్నప్పుడు అందరూ అట్లా ఉంటారు, ఎవరు పడుచుకునేలేరు.
ఏమి?
బతుకు పనికే చేసేకే లేదా ఆ పేర్లకే లేవా?
ఉంటే ఈ ఏరియాలో చేస్తారులే కానీ.
అదే కదా, ఎవరు పడుచుకునే ఉండే.
పోయిండ్రా?
పచ్చి ఉంటాం.
ఎన్ని రోజులు అయ్యి వచ్చి?
వచ్చే 4 రోజులు.
మళ్ళీ అప్పుడే తిరిగిపోతున్నారా?
మరి పోతాం. మరి ఇంకే పనులు ఏమి లేవు, ఉంటే కదా పని చేసేది కదా. మన పని ఉండదా? 10 రూపాయలు పాలు కుడిసేవాడు కుడిసేవాడు చేసేది. ఈరన్న ఇంతకే ఈరన్న 60 మంది, రెండు రెండు 30 30.
30 30. ఎన్ని కుటుంబాలు?
ఒక 12 ఉంటా, 12 ఉంటారు, 12 ఇంట్లో. ఒక ఇంట్లో ఐదు మంది ఉంటారు, ఆరు మంది ఉంటారు, ముగ్గురు ఉంటారు, ఇద్దరు.
వాళ్ళ స్కూల్కి పోతాం మిరపకాయలు.
ఎక్కడ గొబ్బరు?
ఇక్కడ రేసుడు.
కర్ణాటక రాష్ట్రమా?
దేవదూరు పక్క.
బూదూరు.